హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఇప్పుడు ఈరోజు మనం దోశలు వేసుకుందామండి. ఇదిగోండి పిండి కలిపి పక్కన పెట్టాను. పిండిలో కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. రెండు ఎగ్గలు తీసుకున్నాను కదండి. ఒక కారం దోశ, ఒక ఎగ్ దోశ, ఒక ప్లెయిన్ దోశ వేస్తాను. స్టవ్ వెలిగించాను, ప్యాన్ పెట్టుకున్నాను. జీలకర్ర ఇందులో వేసుకుంటే ఊడిపోకుండా ఉంటుందండి. పచ్చి ఉల్లిపాయల పైన మనం చల్లుకుంటాం కదా, జ జీలకర్ర అందులో వేస్తే రాలిపోతూ ఉంటుంది, పిండిలో అయితే అంటుకుంటుంది. స్టవ్ వెలిగించాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టామండి. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాం. ఇదిగోండి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం దోశ వేసుకుందాం. చిక్కగా ఉందా పిండి. ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయలు వేసుకున్న దోశ వేసుకున్నాం. ఒక ఉల్లిపాయ దోశ వేసుకున్నాం. ఫస్ట్ పిండి బాగా గట్టిగా ఉంది కదా, కొంచెం వాటర్ వేస్తాం. నీకు ఒక ఎగ్ అయినా నాన్నబాబు. ఇదిగోండి ఒక్క దోశ, ఈ దోశ మనం తిరగేసుకుందాం. కొంచెం దలస పిండి చిక్కగా ఉంది కదండి, మళ్ళీ వాటర్ వేసాను కొంచెం. ఇలా కొంచెం నూనె వేసుకుందాం. ఏ లియో అన్నం పెట్టాను, ఆకలిస్తుందమ్మా. ఒరే లియో గడు పెడతాను నీకు. అన్నయ్యకి దోశ వేసి ఉండమ్మా. ఈ దోశ మనం తీసేసుకుందాం.
ఇప్పుడు ఇంకొక దోశ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ వేసాను. ఇప్పుడు ఎగ్ దోశ వేస్తాను. ఇందులో కొంచెం మనం కారం చేరుకుందాం. ఇప్పుడు గుడ్డలా మనం కలిపేసుకుంటే సరే. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. ఇది కాలుతుంది. ఇది తిరగేసుకుందాం. మళ్ళీ ఒకసారి ఇలా ఇదిగోండి, ఎగ్ దోశ రెడీ అయిపోతుంది. ఇది మనం తీసేసుకుందామండి. ఇదిగోండి, ఇంకో దోశ వేసాను. దోశలు మీరు ఎలా వేసుకుంటారు? నేను ఒక గ్లాసుకి మూడు గ్లాసులు రైస్ వేస్తానండి. కొంచెం మెంతులేసి నానేస్తాను. ఇది కూడా మనం కాలిపోతుంది.
ఈరోజు మీరేం టిఫిన్ చేసుకున్నారు? ఇది వస్తారు. ఇది కూడా కాలిన తర్వాత మనం తీసేసుకుందాం. ఇది కూడా మనం తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకొక దోశ వేసుకుందాం. ఉల్లిపాయలు వేసి ఇంకొకటి వేస్తున్నాం. కొంచెం ఆయిల్ వేసుకుని నాన్నబాబు ఒక ఎగ్ దోశ చాలు కదా నీకు? ఇది కూడా మనం తిరగేస్తాం. ఇది కూడా మనం కాలిన తర్వాత తీసేసుకుందాం. అయిపోయింది, కాలిపోయింది చూసారా? ఇది కూడా మనం తీసేసుకుందాం. తీసుకుని ఇప్పుడు మనం చట్నీ వేసుకుని టిఫిన్ చేసేద్దామండి. ఇదిగోండి దోశలు వేసాను. ఇదిగోండి ఉల్లిపాయలు వేసి ఒక దోశ వేసాను. ఇలా పెడదాం. ఇది మామూలుగా ప్లెయిన్ దోశ వేసాను. మా బాబుకి ఎగ్ దోశ కూడా వేసాను.
ఇది ప్లెయిన్ దోశ, ఇది ఎగ్ దోశ. ఇదిగోండి ఎగ్ చూసారా, ఇది ఎగ్ దోశ కాలుతుంది. ఇది కూడా ఉల్లిపాయల దోశ. ఎత్తుకోండి, నాలుగు దోశలు వేసాను. మా బాబుకు రెండు, నాకు రెండు. కొంచెం టేస్ట్ చేసి చూపిస్తాను. చట్నీ ఉందండి ఫ్రిడ్జ్లో. నేనైతే ప్లెయిన్ దోశ చే తింటాను. మీరు దోశలకి ఎలా నానబెట్టుకుంటారు? ఒకటికి మూడు వేస్తాను నేనైతే, కొన్ని మెంతులు వేసి బాగా వస్తాయి. మీరు ఎలా నానబెట్టుకుంటారు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదిగోండి టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుందండి. నా చేతిని అసలు పులవదండి పిండి, ఎన్ని రోజులున్నా పులవదు అసలు. చట్నీ కూడా చాలా బాగుంది, సూపర్ అండి. ఇలాగా ఒక ప్లెయిన్ దోశ, కొన్ని ఉల్లిపాయలు వేసుకుని ఒక దోశ. ఇంట్లో పిల్లలు ఉంటారు కదండి ఎవరో ఒకరు, మన అబ్బాయిలో, దానికి ఒక ఎగ్ దోశ శుభ్రంగా చేసి పెట్టుకుని పొద్దుటే టిఫిన్ చేస్తే, రోజు చేయనండి, అప్పుడప్పుడు చేస్తాను. ఎక్కువ మేము రాగి జావే తాగడానికి చూస్తాము. ఈరోజు దోశ పిండి వేసాను కాబట్టి దోశలు వేసాను. ఎలా అనేది చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి ఫాలో అవుతుండండి. ఈ Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.